జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం కొత్తపేటలో పత్తి రైతులు రోడ్డెక్కారు. శాతవాహన జిన్నింగ్ మిల్లులో సాంకేతిక కారణాలతో పత్తి కొనుగోళ్లు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో రైతులు ధర్నా నిర్వహించారు. గత రెండు రోజులుగా సాంకేతిక కారణాలతో అధికారులు కొనుగోళ్లు చేపట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు, రెవెన్యూ, సీసీఐ అధికారులు ఘటన స్థలానికి చేరుకుని రైతులతో మాట్లాడారు. సాంకేతిక సమస్య పరిష్కారం అయిన వెంటనే కొనుగోళ్లు చేపడతామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. C C I, C C I, C C I, C C I. Collector, collector, C C I, C C I.
కుమార మండలం నందిమేడ గ్రామము. నా పేరు మందపల్లి శివయ్య. నేను నాకు రెండు ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో పండించిన పత్తిని ఈరోజు సీసీఐకి అమ్ముదామని చెప్పని కొత్తపేట గ్రామం సీసీఐ ఆ కేంద్రాన్ని తీసుకురావడం జరిగింది. పత్తిని సోమవారం నాడు స్టార్ట్ అవుతుందని చెప్పన్నారు. సోమవారం నుంచి సోమవారం తీసుకొచ్చిన నేను సోమవారం నుంచి ఇప్పటి వరకు సర్వర్ ప్రాబ్లం అని చెప్పని సీసీఐ అధికారులు చెప్పి మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. సీసీఐ వాళ్ళకు ఇది సర్వర్ ఓపెన్ అవుతలేదు కాబట్టి మీరు ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకోమని చెప్పని సి సీసీఐ అధికారులు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి దానివల్ల ఏంటంటే రైతులు అందరం కలిసి మూకుమ్మడిగా మేము కొత్తపేట గ్రామం హైవే రోడ్డుపై, స్టేట్ హైవేపై ఒక గంట సేపు ధర్నా చేయడం జరిగింది. ఎస్ఐ గారు, పెద్దపల్లి నుంచి సిపిఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి సీసీఐ సర్వర్ ఓపెన్ అయిన తర్వాత సర్వర్ ఓపెన్ అయిన తర్వాత కొంటామని చెప్పని మాకు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ధర్నాను విరమించి ఈ మిల్లులకు రావడం జరిగింది. రైతుల వైజ్గా మేము తీసుకొచ్చిన వెహికల్స్ను అందు నంబర్లు రాసుకొని రైతులు నంబర్లు తీసుకొని ఇంటికి పంపించడం జరిగింది.
పేట గ్రామం, వెల్గటూరు మండల్. మా నేను తాళ్ళపల్లి సత్యాను. నేను ఎకరం ఐదు గుంటల్లో పత్తి సాగు చేసినాను. అందులో వెళ్ళిన పత్తిని సీసీఐ తీసుకొస్తే అలా సర్వర్ డౌన్ అని పత్తి కొనుగోలు చేయడం జరగ చేయడం జరుగుతలేదు. కావున వెంటనే అధికారులు దాన్ని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.